నమస్కారం. saagara sakshi News. Kakinada rural Karapa మండలం పెనుగుదురులో జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఓటు అవగాహన ర్యాలీ నిర్వహించారు. మండల అధ్యక్షులు బండారి మురళి ఆధ్వర్యంలో గ్రామ సచివాలయం నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ గ్రామ వీధుల గుండా జిల్లా పరిషత్ హైస్కూల్ వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ 18 సంవత్సరాలు పూర్తి చేసిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటరుగా నమోదు చేసుకోవాలని పిలుపునిచ్చారు. పెనుగుదురు జిల్లా పరిషత్ హై స్కూల్లో కొత్త ఓటర్ల నమోదు కార్యక్రమాలు కొనసాగుతున్నాయని, ఈ అవకాశాన్ని యువత సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ప్రతి ఓటు మన హక్కు. ఎన్నికల సమయంలో సరైన నాయకుడిని ఎంపిక చేసుకోవడం ద్వారా మంచి పరిపాలన సాధ్యమవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన గ్రామ అధ్యక్షులు గంటా నానిబాబు, పెనుగుదురు నీటి సంఘం అధ్యక్షులు తుమ్మలపల్లి గోవిందరాజులు, మాజీ వైస్ సర్పంచ్ దేవి, గుబ్బల భవానీ శ్రీను, కార్యదర్శి శ్రీకాంత్, విఆర్ఓ వసంతకుమారి, సచివాలయ సిబ్బంది, ఆశా వర్కర్లు, కూటమి నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు 16th national voter day సందర్భంగా కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలం పెనుగుదురు గ్రామంలో మా ఎంప్లాయీస్ విఆర్ఓ గారు వాళ్ళందరూ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కూడా ఓటు నమోదు చేసుకోవాలి అనే కార్యక్రమం ద్వారా ఇవాళ ప్రతి ఇంటికి ర్యాలీగా వెళ్ళి ప్రతి ఇంటికి అవగాహనలో ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. అలాగే పెనుగుదురు హై స్కూల్కి వచ్చి మనోహరంగా పిల్లలందరితో కూడా ప్రతిజ్ఞ చేసాం. మేము నాయకులు, కూటమి నాయకులు, ప్రజలు అందరూ కూడా వచ్చి ఇక్కడ కూటమి నాయకులు అందరూ వచ్చి ప్రతిజ్ఞ చేసి ప్రతి ఒక్కరూ కూడా ఓటు నమోదు చేసుకోవాలి. మీరు మంచి పరిపాలన, మంచి నాయకుని ఎన్నుకోవాలంటే కంపల్సరీ ఓటు నమోదు చేసుకుంటేనే మీ యొక్క ఎవరైతే నాయకుని ఎన్నుకోవాలి, మీకు ఎవరైతే మేలు చేస్తున్నారో ఆ నాయకుని ఎన్నుకోవాలంటే ఓటు కంపల్సరీ ఉండాలి. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కూడా ఓటు నమోదు చేసుకోవాలని చెప్పి ఇవాళ ర్యాలీగా తిరిగి ఈరోజు హై స్కూల్లో మీ సాయంత్రం 6 గంటల వరకు మా ఈఆర్ఓ గారు అందరూ సిబ్బంది అందరూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఓటు నమోదు చేసిన కార్యక్రమం ఉంది. మీరు అందరూ కూడా ఆ యొక్క అప్లికేషన్ తెచ్చుకుని ఓటు నమోదు చేసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా కూటమి నాయకులు, అధికారులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు 16వ ఓటర్స్ డే సందర్భంగా ఇక్కడ ర్యాలీగా వచ్చి ఇక్కడ మన స్టాఫ్ అందరూ కూడా, ప్రజలు అందరూ కూడా వచ్చి ఓటర్ నమోదు చేసుకోవాలని అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇది ఓటర్ ఎవరన్నా సరే నమోదు చేసుకోవాలనుకుంటే అది కంపల్సరీ ఈ మన సచివాలయంలో కూడా నమోదు చేస్తున్నారు. అలాగే ఈ రోజు నమోదు చేస్తారు. మీరు అందరూ కూడా వచ్చి ఓటర్ నమోదు చేయవలసింది కోరుతున్నాం. ఓటర్ వల్ల దేశ భవిష్యత్తు ఆధారపడి ఉంది. దీని మీద మీరు కంపల్సరీ 18 సంవత్సరాల నుండి ప్రతి ఒక్కరు కూడా ఓటర్ నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇది కూటమి సభ్యులందరితో కలిపి ఇక్కడ రావడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి కూటమి సభ్యులందరూ కూడా నమస్కారం.
16th national voters day సందర్భంగా పెనుగుదురు గ్రామం మన గ్రామ పంచాయతీ సచివాలయం దగ్గర నుండి ర్యాలీ చేసుకుంటా గ్రామం అంతా తిరిగి ప్రతి ఒక్కరూ ఓటు నమోదు చేసుకోవాలని కూటమి నాయకులతో కలిసి మేము ర్యాలీ చేయడం జరిగిందండి. అలాగే చివరగా హై స్కూల్కి వచ్చి హై స్కూల్ పిల్లలతో, బాలబాలికలతో ఓటరు సంబంధించి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు నమోదు చేసుకోవాలని చెప్పి ఇక్కడ ప్రతిజ్ఞ చేయించడం జరిగిందండి. అలా కూటమి నాయకులు అందరూ, అలాగే స్కూల్ టీచర్స్ అండ్ సెక్రటరీ గారు, ఈఆర్ఓ గారు, బిఎల్ఓస్ అందరూ వచ్చి ఇక్కడ ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ధన్యవాదాలు.
16th national voters day సందర్భంగా మరి రూరల్ మండలం కరప మండలం పెనుగుదురు గ్రామ పంచాయతీ పరిధిలో మరి కూటమి నాయకులతో కలిపి గ్రామం మొత్తం ర్యాలీ నిర్వహించి 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు నమోదు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందండి. మరి జడ్పీ హై స్కూల్లో ఈ 4 బిఎల్ఓలు డ్యూటీ నిర్వహించడం జరిగింది. నలుగురు వద్దకు కూడా మన పిఎస్ వైజు ఇక్కడ ఓటు నమోదు కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రారంభించి ప్రతిరోజు కూడా ఓటు నమోదు కార్యక్రమం జరుగుతుంది. అలాగే 18 సంవత్సరాలు నిండిన యువ ఓటర్లు అందరూ కూడా ఓటు నమోదు కార్యక్రమంలో పాల్గొని నమోదు చేయించుకుని అది పరిశీలనకు వచ్చిన తర్వాత ఓటర్ లిస్టులో ఆ జాబితాను తయారు చేయడం జరుగుతుంది. అలాగే మరి ఓటు ట్రాన్స్ఫర్ చేసుకునే విధానం కూడా ఇప్పుడు ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా ఓటు ట్రాన్స్ఫర్ చేయించుకోమని కోరుకుంటున్నాము. అలాగే మన గ్రామంలో యువ ఓటర్ల వలన మంచి పరిపాలన జరుగుతుందని, అలాగే కూటమి నాయకులందరూ కూడా మానవహారంగా గ్రామం అంతా తిరిగి జడ్పీ హై స్కూల్లో మానవహారం నిర్వహించి మరి ఓటుపై ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించడం జరిగింది ఈ రోజుని. మరి ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరూ ఓటు నమోదు చేయించుకుని కొత్త ఓటర్ జాబితాలో పేర్లు నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటాం.
నేషనల్ వాటర్స్ డే సందర్భంగా ఈరోజు పెనుగుదురు గ్రామంలో ప్రజలకు అవగాహన కల్పించడానికి మొత్తం ఊరంతా కూడా కూటమి నాయకులు, సచివాలయం సిబ్బంది, గ్రామ ప్రజలు అందరూ కలిసి మొత్తం ర్యాలీగా తిరిగి 18 సంవత్సరాలు నిండిన ఓటర్లందరూ కూడా కొత్తగా ఫామ్ 6 ద్వారా ఓటర్ నమోదు చేసుకోవాలని తెలియజేయడం అయింది. అదేవిధంగా మన పెనుగుదురు గ్రామంలో మొత్తం 4 పిఎస్లు ఉన్నవండి. ఆ పిఎస్ లొకేషన్లో మానవాహారం నిర్వహించి అందరితోనూ ఓటర్ ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఈరోజు మేము బిఎల్ఓస్ అందరం కూడా అందుబాటులో ఉండి ఇక్కడ కొత్తగా ఎవరైనా ఓటర్లు వచ్చినట్లయితే కనుక 18 సంవత్సరాలు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి దరఖాస్తులు తీసుకొని అవి పరిశీలించి వారికి కొత్త ఓటు నమోదు చేయడం జరుగుతుందండి. అందరికీ నమస్కారం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.